హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏకలవ్య పాఠశాలలో టీచింగ్ నాన్ టీచింగ్ బేస్ చేసుకొని నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మొత్తం 7267 పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మరి దీని గురించి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ ఏపీ టెట్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఏకలవ్య పాఠశాలలో నోటిఫికేషన్ గురించి అబ్జర్వ్ చేసే ముందు ఏపీ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఖచ్చితంగా 2025లో నవంబర్ కానివ్వండి లేదా అక్టోబర్ ఎండింగ్లో కానివ్వండి టెట్ నోటిఫికేషన్ ఉండడానికి 100% అయితే ఆస్కారం ఉంది. మరి ఆ టెట్కు సంబంధించినటువంటి కంప్లీట్గా క్లాసెస్తో పాటు exams complete text book based కంప్లీట్గా క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి. అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. అంటే ఆ 3 సబ్జెక్ట్సే కాదు, అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. బట్ ప్రతిరోజు అన్ని సబ్జెక్టులు చదవలేం కాబట్టి 3 సబ్జెక్ట్స్ డైలీ ఒక షెడ్యూల్ ప్రకారం మీకు 60-70 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం ఫ్రెండ్స్. 70 డేస్ కల్లా కంప్లీట్ చేసి తరువాత మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. 70 to 80 days కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. తరువాత టెట్ ఎగ్జామ్ డేట్ వరకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఇదే ఫీజులోకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఒక మంచి అవకాశము. ఓవరాల్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్టులు కూడా ఉంటాయి. అది కూడా టెక్స్ట్ బుక్ బేస్డ్, క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా. సో ఏ క్లాస్ కా క్లాస్, ఏ లెసన్ కా లెసన్ సపరేట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. సో మీరు ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్ సర్చ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సక్సెస్ కావాలి అంటే టెట్లో 135 to 145 రావాలి అంటే, అంతకన్నా ఇంకా బెటర్ స్కోర్ రావాలి అంటే రివిజన్ ఎంత ఇంపార్టెంటో ఎగ్జామ్స్ రాయడం కూడా అంతే ఇంపార్టెంట్. సో నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయొద్దు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులు సమయం ఇస్తారో మనకు తెలియదు. సో లాస్ట్ టెట్లో 90 డేస్ ఇచ్చారు, బట్ మన డిఎస్సిలో 50 డేసే ఇచ్చారు. మరి నెక్స్ట్ టెట్లో మరి ఎన్ని డేస్ ఇస్తారో మనకు తెలియదు. కాబట్టి ఇప్పటి నుంచే మీకు 135 to 140 score కావాలి అంటే మాత్రము ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. జస్ట్ క్వాలిఫై అయితే చాలు అనుకుంటే మాత్రము మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయినా ప్రిపేర్ అవ్వండి. బట్ జస్ట్ క్వాలిఫై మార్క్స్ రాబోయే డిఎస్సికి సరిపోవు. ఎందుకంటే మీకు టెట్ యొక్క వెయిటేజీ 17 to 17 కూడా కాదు, 18 to 19 marks, 18 to 19 marks TET marks డిఎస్సిలో యాడ్ అయ్యే విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలి అంటే 135 to 140 score అయితే రావాల్సిందే. బట్ మన క్లాసెస్ కానివ్వండి, ఎగ్జామ్స్ కానివ్వండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. Up to TET exam date వరకు మొత్తం టెట్ కంప్లీట్ ప్యాకేజ్ వచ్చేసరికి 1200 రూపీస్ తీసుకుంటున్నాము ఎస్జిటి పరంగా. ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది ఒక మంచి అవకాశము మీకు. SGT TET all subjects base చేసుకొని మన స్టాండర్డ్స్ డిఎస్సి స్టాండర్డ్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు టెట్ ప్రిపేర్ అవుతున్నా కానీ 100% మీరు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నట్టే. ఎందుకంటే ఆ స్టాండర్డ్లో ప్రిపేర్ అయితేనే మీకు 135 to 140 score వస్తాయి. ఊరికే టైంపాస్గా ప్రిపేర్ అయితే 135 to 145 రావడము చాలా చాలా కష్టము. మన ప్రిపరేషన్ స్టాండర్డ్సే ఆ విధంగా ఉంటాయి కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి స్క్రీన్ మీద విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272. ఇంకా ఆలస్యం చేయవద్దు, నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ ఫ్రెండ్స్. ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము, రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ 8341949272. సో 21st అనగా రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ 2 బ్యాచెస్ జరుగుతున్నాయి. సెప్టెంబర్ 6th ఒక బ్యాచ్ రన్ చేశాము, సెప్టెంబర్ 13th ఒక బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఆల్రెడీ ఆ 2 బ్యాచ్లు జరుగుతున్నాయి మంచి అడ్మిషన్లతో. సో మూడో బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఇంకా ఆలస్యం చేయకుండా విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించిన వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, టైంపాస్గా మెసేజెస్ చేయొద్దు. సో కొందరు మెసేజ్ చేసి నేను ఫ్రీ అనుకున్నాను, ఇలాంటివన్నీ వద్దు ఫ్రెండ్స్. మీకు 1200 రూపీస్ అమౌంట్ జాయిన్ కావాలి అనుకుంటేనే టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైంపాస్ మెసేజెస్ అయితే చేయొద్దు. కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి. Up to TET exam date వరకు టెట్కు సంబంధించినటువంటి full course, all subjects including methods కూడా, ఆల్ సబ్జెక్ట్స్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. సో మీ ఫ్రీ టైంలో వినియోగించుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైనా క్లాసెస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. సో లేట్ చేయకుండా మన ఏకలవ్య నోటిఫికేషన్ గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి ఈ ఏకలవ్య సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ బేస్ చేసుకొని మొత్తం ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, మరి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొత్తం మీద ఈఎంఆర్ఎస్ మీకు కానీ క్లియర్గా తెలిసిన నోటిఫికేషన్ చెక్ చేసుకోవడం తెలుసు అంటే మీరు మీ అదే వెబ్సైట్లో, అదే గూగుల్ సైట్లో మీరు ఏమని సెర్చ్ చేయాలంటే EMRS recruitment 2025 అని సెర్చ్ చేయండి, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. లేదా ఒక 2 మినిట్స్లో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇక్కడే తెలుసుకోవాలనుకుంటే ఒకసారి చూడండి. పోస్టులు వచ్చేసరికి ప్రిన్సిపల్ పోస్టులు, టీజీటీలు, పీజీటీలు, హాస్టల్ వార్డెన్స్, ఫిమేల్ స్టాఫ్ నర్సులు, జేఎస్ఏ ల్యాబ్ అటెండెంట్, ఓకేనా. ఈ పోస్టులకు సంబంధించినటువంటి మొత్తం 7267 పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. రిజిస్టర్ ఫీజెస్ డేట్స్ వచ్చేసరికి సెప్టెంబర్ 19th నుంచి October 23rd last date. So October 23rd last date apply చేసుకోవడానికి. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. బట్ నేను ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చెప్తా, అప్పుడు మాత్రమే డిసైడ్ అవ్వండి. నెక్స్ట్ ఆఫ్లైన్లో ఎగ్జామ్ వచ్చేసరికి ఆఫ్లైన్లో ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ఫస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది, దాని నుంచి షార్ట్ లిస్ట్ తీసేసి తర్వాత టైర్ 2 ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ దాన్ని బేస్ చేసుకున్న తర్వాత పర్సనల్ ఇంటరాక్షన్, అదేవిధంగా ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి. శాలరీ వచ్చేసరికి యాజ్ పర్ పోస్టులను బేస్ చేసుకొని శాలరీస్ ఉంటాయి. లొకేషన్ వచ్చేసరికి అక్రాస్ ఇండియా, ఇది ఏపీకి సంబంధించింది కాదు, ఏకలవ్య అనేది అక్రాస్ ఇండియా, ఓకేనా. మొత్తం బేస్ చేసుకొని మీకు చెప్పాను కదా ఇప్పుడే, అఫీషియల్గా మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ చెక్ చేసుకోవాలి అనుకుంటే గూగుల్లోకి వెళ్ళేసి EMRS recruitment 2025 అని సెర్చ్ చేయండి, మొత్తం క్లియర్ నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మరి వేకెన్సీ లిస్ట్లో దేనికి ఏమున్నాయని ఒకసారి అబ్జర్వ్ చేస్తే ప్రిన్సిపల్ 225 పోస్టులు ఉన్నాయి, PGTs 1460, TGTs 3962, female staff nurse 550, hostel warden 635, accountant 61, junior secretary Assistant JSA 228, lab attendant 146. So మొత్తము 7267 పోస్టులకి నోటిఫికేషన్ అనమాట. సో ఇవన్నీ ఇంక ఇప్పుడు మనము డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్లో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సో మీరు EMRS recruitment 2025 అని సెర్చ్ చేస్తే మీకు క్లియర్గా దేనికి ఎన్ని పోస్టులు వేకెన్సీలు ఉన్నాయో కూడా స్పష్టంగా తెలుస్తుంది. బట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇంపార్టెంట్ కాబట్టి ముందు దాని గురించి డిస్కస్ చేద్దాము, తర్వాత వేకెన్సీ లిస్టులు కావాలంటే చెక్ చేద్దాము. ఫస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఒక్కసారి చెక్ చేద్దాము. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, I mean ఈ ఏకలవ్య పాఠశాలలో ఉన్నటువంటి teaching non teaching recruitment base చేసుకొని అసలు క్వాలిఫికేషన్స్ ఏముండాలి, ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ ప్రిన్సిపల్ పోస్టులకు ఏ క్వాలిఫికేషన్ ఉండాలి అనేది మనం ఒక్కసారి చూద్దాం. ప్రిన్సిపల్ పోస్ట్ని బేస్ చేసుకొని master degree from a recognized institute with at least 50% marks, ఓకేనా? మాస్టర్ డిగ్రీ ఉండాలి అంటే ఎంఎస్సీలు ఉండాలి ఆ సంబంధించినటువంటి. Bachelor degree in education BEd ఉండాలి, ఓకేనా? 50% మార్క్స్తో, అంటే ఓవరాల్గా పీజీ ఉండాలి, అదేవిధంగా బిఎడ్ కూడా ఉండాలి, బ్యాచులర్ డిగ్రీ ఉండాలి, అదేవిధంగా మాస్టర్ డిగ్రీ కూడా ఉండాలి ప్రిన్సిపల్ పోస్టులకి. లేదా 3 years BEd MEd from NCTE 50% పర్సెంటేజ్తో, ఓకేనా? ఎంఈడి అదే బీఈడి ఎంఈడితో మీకు 3 ఇయర్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్, I mean qualification అయితే ఉండాలి. లేదా 4 years integrated graduation degree with at least 50 marks including BEd component. అంటే 4 years integrated graduate degree దాంతోపాటు బిఎడ్ ఉన్న వాళ్ళు కూడా ప్రిన్సిపల్ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అంటే ప్రిన్సిపల్ పోస్టులకు మాస్టర్ డిగ్రీ, బిఎడ్ ఆ రెండు ఉన్న అప్లై చేసుకోవచ్చు, లేదా బీఈడి ఎంఈడి ఉన్న అప్లై చేసుకోవచ్చు, లేదా 4 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ గ్రాడ్యుయేట్ డిగ్రీతో పాటు బిఎడ్ ఉన్నా కానీ అప్లై చేసుకోవచ్చు. అది ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్. నెక్స్ట్ పీజీటీస్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, integrated post graduate course with at least 50 marks of aggregate including BEd component. So ఓవరాల్గా పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్స్ అంటే పీజీ, ఓకేనా? పీజీ ఉండాలి. పీజీలు తెలుసు కదా, ఎంఎస్సీ, ఎంబీఏ, పీజీలు ఉండాలి, అదేవిధంగా బిఎడ్ కూడా ఉండాలి. Next post graduation degree, master degree ఉండాలి. Next BEd degree with NCTE recognized institution at least 50% marks. అంటే ఓవరాల్గా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ, బిఎడ్ రెండు ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేట్లకు సంబంధించింది కాబట్టి. లేదా బీఈడి ఎంఈడి 3 ఇయర్స్ని బేస్ చేసుకుని ఉన్నా సరిపోతుంది, లేదా 4 years integrated graduation degree including BEd component. అంటే ప్రిన్సిపల్ పోస్టులకు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కూడా అవే ఉన్నాయి, కొంచెం మీరు అబ్జర్వ్ చేస్తే. అంటే ఇది పీజీటీలకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్. మీరు డీటెయిల్గా చూడాలి అనుకుంటే అఫీషియల్ సైట్లో చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇందాక చెప్పాను కదా ఎలా అనేది. నెక్స్ట్ టీజీటీలకు మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి బ్యాచులర్ డిగ్రీ ఇన్ సబ్జెక్ట్ అంటే మీరు ఏ సబ్జెక్ట్ కావాలనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్కి సంబంధించినటువంటిది డిగ్రీలో ఉండాలి. Next 4 years integrated graduation degree course with NCTE recognized institution, at least 50% marks in all subjects individual as well as aggregate అదైనా ఉండాలి. లేదా bachelor honour degree from a 50% మార్క్స్తో bachelor degree ఉండాలి. అదేవిధంగా bachelor degree in education BEd ఉండాలి, బిఎడ్ కూడా ఉండాలి. లేదా అంటే ఓవరాల్గా టీజీటీలకు బీఈడి డిగ్రీ బీఈడి ఉంటే సరిపోతుంది, టీజీటీ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. లేదా బీఈడి ఎంఈడి 3 ఇయర్స్ని బేస్ చేసుకొని ఉండాలి. అదేవిధంగా qualified in the central eligibility test, central teacher eligibility test అంటే ఖచ్చితంగా సీటెట్ అంటాం కదా, సీటెట్ కూడా కంపల్సరీగా క్వాలిఫై అయి ఉండాలి. ఇది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. అంటే ఇక్కడ మీరు ఓవరాల్గా బ్యాచులర్ డిగ్రీతో పాటు 4 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఉన్నా సరిపోతుంది. నెక్స్ట్ బ్యాచులర్ డిగ్రీతో పాటు బిఎడ్ ఉన్నా సరిపోతుంది. ఓవరాల్గా కంప్లీట్గా అంటే బిఎడ్ ఎంఎడ్ ఉన్నా సరిపోతుంది. ఓవరాల్గా ఖచ్చితంగా సీటెట్ క్వాలిఫై అయితే అయి ఉండాలి. Qualified in the central teacher eligibility test అంటే సీటెట్ కంపల్సరీగా క్వాలిఫై అయి ఉండాలి. నెక్స్ట్ ఫిమేల్ స్టాఫ్ నర్స్కు సంబంధించి అబ్జర్వ్ చేస్తే బీఎస్సీ నర్సింగ్ చేసైనా ఉండాలి, లేదా రెగ్యులర్ కోర్స్ అది హానా ఇది రెగ్యులర్ కోర్స్ బీఎస్సీ నర్సింగ్ అయినా చేసి ఉండాలి, లేదా పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ అయినా చేసి ఉండాలి. ఇది ఫిమేల్ నర్స్ స్టాఫ్కి. అంటే ఓవరాల్గా BSc nursing, BSc honours nursing, BSc regular nursing లేదా BSc nursing from a recognized university institute. Next nurse or nurse midwife staff nursing council అయినా ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 2.5 year experience in a minimum 50 bedded hospital. 50 bedded హాస్పిటల్లో ఖచ్చితంగా మినిమం 2.5 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అని కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఫిమేల్ నర్సింగ్ సంబంధించి. నెక్స్ట్ అకౌంటెంట్కి సంబంధించి bachelor degree in commerce, bachelor degree in commerce అంటే కామర్స్లో బ్యాచులర్ డిగ్రీ అనేది కంప్లీట్ అయి ఉండాలి, వాళ్ళు మాత్రమే అకౌంటెంట్కి eligible. Next junior secretariat అసిస్టెంట్కి వచ్చేసరికి సీనియర్ సెకండరీ అంటే 12th certificate ఉండాలి. 12th అంటే తెలుసు కదా మీకు, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్. అదేవిధంగా minimum speed of 35 words per minute అంటే నిమిషానికి 35 వర్డ్స్ టైప్ చేసేటట్టుగా ఇంగ్లీష్ టైపింగ్ అనేది వచ్చిండాలి. హిందీ టైపింగ్ అయితే మాత్రము నిమిషానికి 30 వర్డ్స్. ఇది జూనియర్కి సంబంధించి. నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్కి వచ్చేసరికి 10th class pass అయి ఉండాలి.
10th class pass అయి ఉండాలి. అదేవిధంగా diploma in laboratory technique from a recognized board or institute లేదా intermediate with science stream from a recognized board or institute, intermediate సంబంధించి. ఇవి మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్. అంటే ఇక్కడ ఓవరాల్గా బీఎడ్ చేసిన వాళ్ళకు ఒక్కటే ఉంది, అది కూడా ఒక్కసారి మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత అంతా పీజీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. నెక్స్ట్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి ప్రిన్సిపాల్కి 50 ఇయర్స్, టీజీటీస్కి 40 ఇయర్స్, పీజీటీస్కి, టీజీటీస్కి 35 ఇయర్స్, ఫీమేల్ స్టాఫ్ నర్స్కి 35 ఇయర్స్, హాస్టల్ వార్డెన్స్కి 35 ఇయర్స్, అకౌంటెంట్కి 30 ఇయర్స్, జేఎస్ఏకి 30 ఇయర్స్, ల్యాబ్ అటెండెంట్ కూడా 30 ఇయర్స్. ఇంకా ఫీజ్ పర్టికులర్స్ మీకు తెలిసిందే. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే 500, 500, 500 దేనికైనా కానివ్వండి. అవి కాకుండా, ఆ కేటగిరీ కాకుండా మిగతా కేటగిరీ వాళ్ళకి అబ్జర్వ్ చేస్తే, ఓకేనా, మిగతా కేటగిరీ అంటే ఇక్కడ candidates other than female, SC, ST, PW వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరికీ అబ్జర్వ్ చేస్తే ఓవరాల్గా అప్లికేషన్ ఫీజులు 2500 రూపాయలు ప్రిన్సిపాల్కి అయితే, పీజీటీ, టీజీటీకి అయితే 2000 రూపాయలు, నాన్ టీచింగ్ స్టాఫ్కి అయితే 1500 రూపాయలు. ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, తర్వాత టైర్ 2 కూడా ఉంటుంది. ఇది మనకు మెయిన్గా ఈ ఏకలవ్య పాఠశాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. అంటే ఇక్కడ ఓవరాల్గా బీఎడ్ చేసిన వాళ్ళకు కూడా ఒక్కటే ఉంది ఫ్రెండ్స్. మిగతా ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే నోటిఫికేషన్ రిలీజ్ అయింది కాబట్టి మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిదీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా అప్డేట్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఏపీ పరంగా టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని అయితే ఇంకా ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే టెట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. Once again, wish you all the best. Thank you.